నిడదవోలుకు నిధుల వెల్లువ. నిడదవోలు నియోజకవర్గం అభివృద్ధికి కందుల దుర్గేష్ కృషి.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యంగా నేను మంత్రిని అయిన తర్వాత నిడదవోలు నియోజకవర్గాన్ని, అదేవిధంగా నిడదవోలు పట్టణాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధతోటి అభివృద్ధి చేయాలనేటువంటి కార్యక్రమంతో అనేక రూపాల నిధులు తీసుకురావడం జరుగుతుంది. అందులో ఇవాళ మొట్టమొదటిగా 11 కోట్లతోటి రోడ్లను అభివృద్ధి చేయడం మాత్రమే కాకుండా ఎన్ఆర్ఈజీఎస్ నుంచి ఇప్పుడు ప్రత్యేకించి 20 కోట్ల రూపాయలని తీసుకురావడం జరిగింది. దాంతోపాటు మరో 5 కోట్ల రూపాయలు ఎంపీ గారి నిధుల నుంచి శ్రీమతి పురంధేశ్వరి గారు మనకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి 5.5 కోట్ల రూపాయలు తీసుకుంటాం. వీటన్నిటితోటి రమారమి ఇప్పుడు 31 కోట్లు, 31 కోట్లతోటి ఇవాళ నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడానికి, ప్రతి మారుమూల ప్రాంతంలో కూడా రోడ్లు నిర్మించడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో తట్టెడి మట్టి కూడా వేయనటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇవాళ ఏ గ్రామంలోకి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, మీరు మంత్రి అయిన తర్వాత ఇక్కడ ఇన్ని రోడ్లు వచ్చినాయండి, సీసీ రోడ్లు, లేకపోతే ఇక్కడ ఇన్ని మంచి కార్యక్రమాలు జరిగాయి అనేటువంటి మాట చెప్తూ ఉన్నారు. అది చాలా సాటిస్ఫాక్షన్ కలిగిస్తూ ఉంది. అదేవిధంగా ఈ 20 కోట్లు, 5 కోట్లు ఎంపీ గారు, అదేవిధంగా డిఎంఎఫ్ 5 కోట్లు, వీటన్నిటితో కలిపి మరింతగా నియోజకవర్గంలో ఎక్కడా ఏ ఇబ్బంది లేకుండా చూడాలని ప్రక్రియను చేపడతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ బీసీ వర్గాలకు సంబంధించి మనం కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కోసం కూడా మనం కేంద్ర మంత్రులతో, ముఖ్యంగా మన ఎంపీ గారితో మాట్లాడడం జరిగింది. ఎంపీ గారు కూడా త్వరలో దానికి కూడా పూర్తి స్థాయిలో సహకరిస్తారనేటువంటి మాట చెప్పారు. అదేవిధంగా ఇవాళ ఏవైతే డ్రైనేజ్ సిస్టమ్ ఉందో ఆ డ్రైనేజ్ సిస్టమ్ విషయంలో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దానికి నిజానికి ఎన్ఆర్ఈజీఎస్లో గతంలో డ్రైనేజీలు కూడా నిధులు శాంక్షన్ అయ్యాయి. కానీ ఈసారి జరుగుతున్నది ఏంటంటే 1,00,000 రూపాయలు మించి ఏ డ్రైనేజ్కి శాంక్షన్ చేయమనే మాట సెంట్రల్ గవర్నమెంట్ దాన్ని కొంచెం సవరించమని, మళ్ళీ డ్రైన్లు కూడా ఎన్ఆర్ఈజీఎస్ నిధులు వాడుకునే విధంగా మాకు అవకాశం కల్పించమని చెప్పి రాయటం జరిగింది. ముఖ్యమంత్రి గారు కేంద్ర ప్రభుత్వానికి రాశారు. త్వరలో దాని శాంక్షన్ వస్తే డ్రైన్లు కూడా ఇప్పుడు ఎలా అయితే రోడ్లను ఎలాగ మనం బాగు చేసుకుంటా ఉన్నామో అదేవిధంగా డ్రైన్లు చేస్తాం. అదేవిధంగా పుంత రోడ్లు కూడా వాటిని డెవలప్ చేయాలనేటువంటి మాట చాలా మంది చెప్తా ఉన్నారు. ఆ పుంత రోడ్లను కూడా త్వరలోనే డెవలప్ చేసేటువంటి కార్యక్రమాలు చేపడతాం. దాంతోపాటు నిడదవోలు పట్టణానికి సంబంధించి ఇవాళ మనకి నేను మంత్రిని అయిన తర్వాత రమారమి 100 కోట్ల రూపాయలు తీసుకురావాలి.
అయితే ఇప్పుడు ఇంకా కొన్ని కార్యక్రమాలు అవసరమైన ఈ మధ్య కాలంలో మన మున్సిపల్ పరిపాలనా శాఖ మంత్రులు నారాయణ గారు కొన్ని కొన్ని మున్సిపాలిటీలకు కొంత కేటాయించారు. మనకి కేవలం 1 కోటి రూపాయలు కేటాయించిన సందర్భంలో నేను వారిని రిక్వెస్ట్ చేశాను, మాకు మరో 2 కోట్ల రూపాయలు కావాలి, కనీసం తక్కువ తక్కువ 3 కోట్ల రూపాయలు కావాలి మీరు ఇచ్చే స్పెషల్ ఫండ్లో అనేటువంటి మాట అడిగాను. దానికి కూడా వారు సమ్మతించారు. అందులో నిన్ననే మీరు చూసుంటారు, రాజమండ్రి మున్సిపాలిటీకి నిడదవోలు మున్సిపాలిటీకి ప్రత్యేకమైన గ్రాంట్లు ఇవ్వడం జరిగింది. దాని ద్వారా రాజమండ్రి అభివృద్ధి ఎలా జరుగుతుందో అలాగే మన మున్సిపాలిటీ నిడదవోలు మున్సిపాలిటీని అభివృద్ధి చేయడానికి కూడా ఫండ్స్ శాంక్షన్ చేశారు. దీంతో పాటు ఇంకా విరివిగా మనకి పుష్కరాలు వచ్చే లోపల ఎక్కువ స్థాయిలో ఫండ్ తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నాం అనేటువంటి మాట తెలియజేస్తూ, అదేవిధంగా ఇప్పుడు జల్ జీవన్ మిషన్ ద్వారా మనకి మొన్న శాంక్షన్ చేసిన దాంట్లో జల్ జీవన్ మిషన్ ద్వారా ఎప్పటి నుంచో కలగా ఉండిపోయినటువంటి గోదావరి జలాల్ని నిడదవోలు పట్టణంలో ఉన్నటువంటి ప్రజలకి తాగునీటిగా ఇచ్చే కార్యక్రమం ఏదైతే ఉందో దాన్ని కూడా చేపట్టడానికి కూడా ఫండ్స్ అలొకేట్ అయినాయి మనకి. దాన్ని కూడా త్వరలోనే మనం పట్టాలు ఎక్కిస్తామనేటువంటి మాట తెలియజేస్తూ, దీనికి ముఖ్యంగా ఇదివరకైతే ఎక్కడో ఒక సోర్స్ ఏర్పాటు చేసుకునేవారు, ఓవర్ హెడ్ ట్యాంక్ పెట్టి బోర్డు ద్వారా తీసుకోవాలి. ఇప్పుడు అలా కాకుండా గ్రిడ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఆ గ్రిడ్ ద్వారా గోదావరి జలాల్ని మన గ్రామాలన్నింటికి ఇవ్వడానికి జలజీవన్ మిషన్ ద్వారా, పట్టణానికి ఇవ్వడానికి అమృత్ పథకం ద్వారా పట్టణానికి మంచినీటిని సరఫరా చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా వరుసగా చేపడతా ఉన్నాం.